జై శ్రీమన్నారాయణ. dhanurmasam ఐదవ రోజు. ఈరోజు మనం ఐదవ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. ముందుగా గురు పరంపరా శ్లోకాలు. లక్ష్మీనాథ సమారంభాం నాథయామున మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. అస్మద్గురుభ్యో నమః. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகம் సెప్పేలోరెంబావాయ్. ఇక ఈ ఐదో పాసురం యొక్క అర్థం తెలుసుకుందాం. అమ్మ అంటున్నారు, గోపికలారా, అనంతమైన జలరాశి కలిగినటువంటి యమునా నదీ తీరమున వెలసినటువంటి మథురా నగర నాయకుడు, యదువంశ కుల దీపకుడు, యశోద గర్భాన్ని ప్రకాశింపజేసినటువంటి వాడు అయిన ఆ దామోదరుని మనం శుచిగా పవిత్రమైనటువంటి పుష్పాలతో అర్చించి ఆ స్వామి నామాన్ని జపించి ధ్యానము చేసినట్లయితే మనం గతంలో చేసినటువంటి పాపాలు, భవిష్యత్తులో చేయబోయేటువంటి పాపాలు వీటినన్నిటినీ ఆ నామము దహించి వేస్తుంది. కనుక మనం ఆ స్వామి నామాన్ని జపిద్దాం అని చెప్పడం జరిగింది. మరొక్కసారి మనం ఈ ఐదో పాసురాన్ని అనుసంధానం చేసుకుందాం. మాయనై మన్ను వడమదురై మైందనై தூய பெருநீர் யமுனை துறைவனை ஆயர் குலத்தினில் தோன்றும் மணிவிளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தூமலர் தூவித் தொழுது வாயினால் பாடி மனத்தினால் சிந்திக்க போய பிழையும் புகுதருவா நின்றனவும் தீயினில் தூசாகம் సెప్పేలోరెంబావాయ్. జై శ్రీమన్నారాయణ.